హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? ఈ వేసవి సెలవుల్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారా? మరి ఈ సెలవుల్లో ఒక మంచి సినిమా చూసేద్దామా మనం? ఈ మధ్య నేను చూసిన ఒక చక్కని సినిమా 8 AM Metro. వేసవి ఉక్కపోతల్లో ఉక్కిరి బిక్కిరి చేస్తున్న ఆలోచనల్లో ఊపిరి అందని మనసుకు చల్లని సమీరమై వీచి కుదుటపరిచిన చిత్రం ఇది. ఈ కథకు కాన్వాసు హైదరాబాదు నగరం. పెళ్ళైన ఇద్దరు వ్యక్తుల మధ్య ఏర్పడిన ఒక అనుబంధం వారి జీవితాల్లోని శూన్యాలను తొలగించి మరల జీవితం వైపు ఆశావాహ దృక్పథం కలిగించడం ఇందులోని కథాంశం. అసలు కథ కన్నా కథనం నన్ను బాగా ఆకట్టుకుంది. ఇందులో కథ మీకు చెప్పట్లేదు, ఎందుకంటే మీరందరూ సినిమా చూడాలి కాబట్టి. ప్రీతం ఇరాల కథ మెట్రోలో మొదలవుతుంది. జీవితం కూడా ఒక రైలు ప్రయాణమే కదా. ఈ ప్రయాణంలో ఎందరినో కలుస్తూ ఉంటాం, కానీ వారిలో ఏ ఒక్కరో మన మనసును చదవగలుగుతారు. వీరిద్దరి మధ్య అలాంటి అనుబంధమే బలపడుతుంది. ఒక సంభాషణలో ప్రీతం అంటాడు కదా, మనుషులు ఎప్పుడూ భిన్న ముఖాల్లో ఉంటారు. ఒకటి సమాజం కోసం, ఒకటి తన వారి కోసం, ఒకటి తమ కోసం అని చెప్పే మాటలు మనల్ని మనం ప్రశ్నించుకునేలా చేస్తాయి. మన ముసుగు బతుకుల్ని కళ్ళ ముందు ఉంచుతాయి. ఎవరి దగ్గరైతే మనం ముసుగు లేకుండా ఉంటామో, మన భయాల్ని బలహీనతల్ని కూడా పంచుకోగలుగుతామో అలాంటి వారు మనకు తప్పక తారసపడతారు. మనతో పాటు కొంతకాలం ప్రయాణించి మనల్ని పరిపూర్ణుల్ని చేస్తారు. జీవితం యొక్క విలువను తెలుపుతారు. ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలను ఎంతో సున్నితంగా హృద్యంగా చెప్పారు ఈ సినిమాలో. ఇక ప్రతి మనిషి కోరుకునేది ఒకటే, మాటల్లో చెప్పలేని భావాల్ని కళ్ళతో చదివి మనసుతో అర్థం చేసుకునే తోడు కోసం ప్రతి హృదయం తపన పడుతుంది. ఆ తపన తీరినప్పుడు కలిగే ప్రశాంతత జీవితాన్ని ఆనందమయం చేస్తుంది. ఈ చిత్రం అందించే సందేశం ఇదేనేమో అనిపించింది నాకు. ఇక గుల్జార్ పోయట్రీ మరోమారు ఈ చిత్రంలో పరిమళించింది. గుల్షన్ దేవయ్య, సమయా ఖేర్ నటించారు అనడం కంటే కూడా జీవించారు అనాలేమో. కొన్ని సన్నివేశాల్లో మనల్ని మనం చూసుకున్నట్టే ఉంటుంది. హైదరాబాద్ నగరాన్ని, మెట్రో ప్రయాణాల్ని అందంగా చూపించిన రాజ్ రాచకొండకు hats off. Mark K Robin అందించిన సంగీతం ప్రతి ఒక్కరి హృదయాన్ని తాకుతుంది.
నా విశ్వాసం. చివరగా ఈ చిత్రంలో నాకు నచ్చిన మాటలు, జీవితంలో ప్రయాణం ముఖ్యమా, గమ్యం ముఖ్యమా? తోడు ముఖ్యం. అలాంటి తోడును ప్రతి ఒక్కరి కోసం ఆ దేవుడు తప్పక పంపిస్తాడు అనేది నా బలమైన విశ్వాసం. మీరు కూడా ఈ విశ్వాసాన్ని కలిగి ఉంటే తప్పకుండా ఈ సినిమాను చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.